దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం స్థైర్యశౌర్యాయై నమః. ఓం రూపవేష్పగదానందాయై నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమా
గ్లాస్ ఏం లేదా?
దాంట్లోనే.
తాగేదానికి అబ్బా. గ్లాస్, ప్లాస్టిక్ గ్లాస్ ఏమైనా ఉంటే ఇవ్వండి, లేదంటే అబ్బా ప్లాస్టిక్ గ్లాస్ ఏమైనా ఉంటే ఒకటి రెండు ఇవ్వండి. పట్టాల్సిన వాళ్ళు ఉంటారు కదా, అందులో పోసేద్దామా?
అదే దాంట్లో టెంకాయ నీళ్ళు పోసేదానికి స్వామి. ఇది గ్లాస్లో పోద్దాం సార్, గ్లాస్ ఉంది.
ఉన్నాయి.
కొంచెం గట్టిగా వేసాం.
వాటర్ పడిపోతుంది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వజ్ఞేన పరిహించామి అమృతమస్తు అమృతో పుత్రమసి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతా విధానం సౌత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. తాంబూలం తాంబూల సమర్పణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హిరణ్యపాత్రమితి దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
అది తీసుకో మళ్ళీ ఎన్ని కూడా.
ఉండమ్మా.
తెలుగు వస్తుందమ్మా.
అక్కడే పెట్టేసేయండి.
మీ మిస్సెస్ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళారు?
ఇక్కడ ముందర పెట్టేసి.
అంతే అంతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద హరే. ఓం రాజాదిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యమో కామేశ్వరో why శ్రవణో దధాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతర్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః తద్దదావ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. ఆధారవిందయోః వేదోక్తదివ్యసవర్ణ మంత్రపుష్పం సమర్పయామి. మనసా ఆత్మ ప్రదక్షిణమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామరాది సకలోపచారాన్ సమర్పయామి. అనేనా ఆవాహిత సర్వేభ్యో దేవీ దేవతాభ్యో నమో నమః. యథాశక్తి పూజనేన భగవాన్ సర్వాత్మకः సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
యస్య స్మృత్యాతనామోద్యాదవ పూజా క్రియాజు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. నాదో యజమానస్య శిరసా యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః. నిదానంగా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానస్సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః యథాస్థానం ప్రవేశయామి శోభనార్థక్షేమాయ పునరాగమనాయ చ. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రమేశ్వర పరిపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. దినదిన ప్రవర్ధమానస్య మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. తథాస్తు. నవో నవో భవతి జాయమానోऽह्నాం కేతుర్షసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘామాయుః దృఢదేహ శరీరారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
తక్కువ. అండ్ ఇంకోటి చెప్పడం ఏంటంటే మన లీడ్ బ్యాంక్ అండ్ ఇంకో కెనరా బ్యాంక్ ఏంటంటే ఆల్మోస్ట్ జిల్లా అంతా చూసుకుంటే 15,000 గ్రూపులు ఉన్నాయి మనకంటే. ఏ బ్యాంక్లో లేవు. ఇతర మీరు ఎస్బీఐ తీసుకోండి, ఏ బ్యాంక్ తీసుకోండి, కెనరా బ్యాంక్లో ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎక్కడ లేవు. సో 15,000 గ్రూపులు అంటే ఆల్మోస్ట్ ఆల్ మా స్ట్రెంత్ కూడా ఎస్హెచ్ఏ. సో దయచేసి ఎవరైతే ఉన్నారమ్మా, మెప్మా వాళ్ళు వచ్చినట్టున్నారు, సో వాళ్ళకి అకౌంట్లు ఓపెన్ చేసి ఫ్రెష్ లింకేజ్ ఎవరైతే ఉన్నారో ఫ్రెష్ లింకేజ్, లేకపోతే వేరే బ్యాంక్లో ఉంటే కనుక వాళ్ళని కూడా మనకి టేక్ ఓవర్ కింద తీసుకొచ్చేయండి, చూసుకోండి. సో that వాళ్ళకి కూడా బెనిఫిట్ వాళ్ళకి కూడా అందడం జరుగుతుంది. అండ్ మనకి ఇక్కడ కెనరా బ్యాంక్లో రీటైల్ అసెట్ హబ్ అంటే మొత్తం retail loans, housing loan, vehicle loan, education loan, mortgage loans and Canara rent అంటే మీకు రెంట్ వస్తుంది కదా నెల నెల, వాటి మీద కూడా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి సెపరేట్ హబ్ మనకి కరెంట్ ఆఫీస్ జంక్షన్ యాక్చువల్ వేదాయపాలెంలో మనకి రీజనల్ ఆఫీస్ ఉంది. అందులోనే మనకి రీజనల్ మీన్ ఆర్ఏహెచ్ అంటే retail assets hub, retail loan చూసేవాళ్ళు ఉన్నారు. మీకు హౌసింగ్ లోన్స్ చూసుకుంటే కనుక మీకు 7.4% నుంచి, అదే లేడీస్ అయితే 7.35% నుంచి మీకు దొరుకుతాయి. వెహికల్ లోన్ తీసుకుంటే కనుక 7.55% నుంచి మీకు దొరుకుతాయి. అదే కాకుండా బిజినెస్ వాళ్ళకి ముఖ్యంగా ముద్ర అంటే చిన్న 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 బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ముద్రా లోన్లు మనం సెక్యూరిటీ లేకుండా CGTMSE coverage మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా GST based business ఎవరైతే చేస్తారో ఈ GST turn over 75% వరకు GST turn over ఉంటే కనుక వాళ్ళకి GST base మీద మనం RLR అంటే 8.25% నుంచి మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో లోన్లు ఇవ్వడం జరుగుతుంది, చాలా తక్కువ. అదే కాకుండా స్టార్ అని అంటే కెనరా స్టార్ అని ఒకటి ఉంది, ఏమైనా సెక్యూరిటీ పెట్టి మనం బిజినెస్కి లోన్లు ఇస్తూ ఉంటాం. దానికి కూడా 8.25% నుంచి మీ రిస్క్ రేటింగ్ బట్టి, మీకు వచ్చే ఆ సిబిల్ రేటింగ్ బట్టి మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మారుతూ ఉంటుంది. సో ఈ బంగారు రుణాలు ఉన్నాయి. కెనరా బ్యాంక్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మనకి gold loan. So gold loan service మనకి ఎప్పటికి కూడా ఏదైతే మొమెంటం ఉందో అదే ఇక్కడ కూడా పేస్ కొనసాగుతుంది. అండ్ ఇక్కడ స్టాఫ్ కూడా అందరు కూడా యంగ్స్టర్స్ ప్లస్ ఎనర్జెటిక్ అండ్ బాగా పనిచేసే వాళ్ళు వేసాం. సో కస్టమర్ సర్వీస్కి ఏమి ధోకా ఉండదు. దయచేసి మీ మిత్రులకి, మీ బంధువులకి అందరికి కూడా ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసుకొని తద్వారా కెనరా బ్యాంక్ సేవలను మీరు కూడా పొందవలసిందిగా కోరుతా ఉన్నాము. అండ్ ఈ సంవత్సరం రిజల్ట్స్ చూసుకుంటే మన కెనరా బ్యాంక్ ఆల్మోస్ట్ 3 ఏళ్ల బట్టి కంటిన్యూస్ ప్రాఫిట్లో ఉందండి కెనరా బ్యాంక్. మొత్తం బిజినెస్ యాక్చువల్గా ఓవరాల్ బిజినెస్ మన బ్యాంక్ బిజినెస్ వచ్చేసి 26.78 lakhs crores, అంటే 26,78,000 కోట్లు బిజినెస్ అండి. సంవత్సరానికి బ్యాంక్ లీడ్ బ్యాంక్గా వ్యవహరిస్తోంది. మొత్తం 52 శాఖలు ఉన్నాయి. ఈరోజు నూతనంగా 53వ శాఖ మనం ప్రారంభోత్సవాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ధనలక్ష్మీపురంలో మేము ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాం, ఇప్పటికీ చాలామంది సపోర్ట్తో ఇవాళ ఈ శాఖ ప్రారంభించడం జరుగుతూ ఉంది. అండ్ ముఖ్యంగా కెనరా బ్యాంక్ కస్టమర్ సర్వీస్కి చాలా పేరు పొందిందండి. అదే కస్టమర్ సర్వీస్ ఇంకా బెస్ట్ కస్టమర్ సర్వీసు ఇక్కడ జనాలందరికీ, ప్రజలందరికీ కూడా ఇచ్చే దిశగా ఈ శాఖ కూడా పనిచేస్తుందని నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల వ్యవధిలో చాలా ప్రొడక్ట్స్ అండి, కస్టమర్స్ కోసం చాలా ప్రొడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే చదువుకునే దశ నుంచి రిటైర్మెంట్ దశ వరకు అన్ని ప్రొడక్ట్స్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా చదువుకునే పిల్లల్ని చూసుకుంటే కనుక ఇప్పుడు 17 ఏళ్ళ నుంచి చదువుకునే పిల్లలకి ఆస్పైర్ అని ఒక ప్రొడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేంటంటే పిల్లలు నార్మల్గా ఇప్పుడు మామూలుగా సౌత్ ఇండియా మన ఆంధ్ర తీసుకుంటే చాలా వరకు టెక్ సేవి అంటే ఇప్పుడు కంప్యూటర్స్ మ్యాక్సిమం IT అంటారు, లేదా కంప్యూటర్ సైన్స్ అంటారు, చాలా మంది కోర్సులు చేస్తూ ఉంటారు. వాటికి ఏంటంటే ఆన్లైన్ కోర్సులు చేసుకోవడానికి ఈ ఆస్పైర్ ప్రొడక్ట్లో కనుక మనం ఓపెన్ చేసుకుంటే అకౌంట్ రెండు, ఆన్లైన్ కోర్సెస్ ఫ్రీగా మనం చేసుకోవచ్చు. కోర్స్ ఎరా అనే ప్లాట్ఫామ్ ఉంది, దాని ద్వారా చేసుకోవచ్చు అకౌంట్ ఓపెన్ చేసుకుంటే. అండ్ ఇంకో ముఖ్య అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 5,000 రూపాయలు మనం మినిమం బ్యాలెన్స్ పెట్టుకుంటే, అంటే ఇదేమి ఏదైనా డెబిట్ అవుతుందని కాదు, ఓన్లీ 5,000 రూపాయలు మనం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోగలిగితే అందులో మీకు విద్యా రుణాల పైన అంటే ఎడ్యుకేషన్ లోన్స్ పైన మీకు 0.5% రాయితీ వస్తుంది. అంటే ఇచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్నా ఒక 0.5% మీకు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది ఈ ఆస్పైర్ ప్రొడక్ట్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే. రెండోది ఏంటంటే ఈ మహిళ ముఖ్యంగా ఏంటంటే లేడీస్, గర్ల్స్ స్టూడెంట్స్ అంటే నార్మల్గా ఆర్బీఐ రూల్ ప్రకారం ఏంటంటే 0.5% రాయితీ ఎట్లాగో వస్తుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఈ ఆస్పైర్లో ఓపెన్ చేసుకుంటే ఇంకొక 0.5% అంటే 1% రాయితీ మీకు కన్సెషన్ అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో వస్తుంది ఎడ్యుకేషన్ లోన్స్లో. సో చదువు అయిపోయిన తర్వాత ఇంకా ఉద్యోగ దశలోకి మనం ఎంటర్ అవుతాం. ఉద్యోగ దశలో ఎంటర్ అయ్యేటప్పటికల్లా మనకి ఏంటంటే ప్రీమియం పేరోల్ ప్రొడక్ట్ అని ఒకటి మన కెనరా బ్యాంక్లో ఉంది. ఇదేంటంటే మీ శాలరీ, మీ గ్రాస్ శాలరీ ఏదైతే ఉంటుందో, thank you, gross salary ఏదైతే ఉంటుందో దాని ప్రకారం ఏంటంటే ఒక 4 విభాగాలుగా విభజించడం జరిగింది. ఏంటంటే సిల్వర్, గోల్డ్, ప్లాటినమ్, అట్లా ఎస్జిడిపి, ప్లాటినం అని 4 ప్రొడక్ట్ల కింద డివైడ్ చేయడం జరిగింది. అదేంటంటే 50,000 వరకు సిల్వర్ అని, తర్వాత 50,000 నుంచి 1,00,000 రూపాయలు గోల్డ్ అని, 1,00,000 నుంచి 1,50,000 మనకి ప్లాటినం అని, తర్వాత ఇంకా అలా 4 దశలుగా మనం గ్రాస్ శాలరీ బట్టి డివైడ్ చేయడం. ఇందులో ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఈ సంవత్సరంలో వచ్చిన పెద్ద చేంజ్ ఏంటంటే కెనరా బ్యాంక్లో మనకి మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ ఏవి కూడా మనం మెయింటైన్ చేయకపోతే ఛార్జీలు ఏవి కట్ అవ్వవు. ఇది ఒకటి గుర్తించగలరు. సో దాని ప్రకారం మనం ఏ అకౌంట్ ఓపెన్ చేసినా కూడా మనం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే మన ఛార్జీలు కట్ అవుతాయి అన్న భయం లేదు. సో ఈ ప్రోడక్ట్ చెప్పేటప్పుడు ఏంటంటే ఆ శాలరీ వచ్చి ప్రతి నెల మనకు వచ్చి పడితే సరిపోతుంది. ఇందులో చాలా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి, అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్టే. 16 లక్షల నుంచి మీకు 54 లక్షల వరకు పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది. ఇప్పుడు లాకర్, చాలా మంది లాకర్ తీసుకుంటారు. లాకర్ ఏంటంటే నార్మల్గా 12 సంవత్సరానికి ఒక 12 ఆపరేషన్స్ చేయొచ్చు మహా అయితే. ఇందులో కనుక మీరు ఓపెన్ చేసుకుంటే కనుక నెంబర్ ఆఫ్ ఆపరేషన్స్ చేసుకోవచ్చు. అండ్ that locker ఛార్జీల మీద కూడా మీకు కొంత కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది, 10% నుంచి 15% వరకు మీరున్న శాలరీ వేరియంట్ బట్టి, అంటే మీకు వచ్చే శాలరీ బట్టి. ఈ శాలరీ ఏంటంటే not only ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఈ అకౌంట్ దాంట్లో ఓపెన్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్లే కాకుండా ఏంటంటే మీరు తీసుకునే రుణాల మీద కూడా, అంటే పర్సనల్ రుణాలు ఏవైతే తీసుకుంటారో వాటిల్లో కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్సెషన్ దొరుకుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ మీద కూడా మీకు వేవర్ ఉంటుంది. Housing loan rate of interest కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువలో వస్తుంది. ఇదేంటంటే ఉద్యోగస్తులకి చాలా మంచి ప్రొడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది 2023లోంచి యాక్చువల్గా. సో అప్పటి నుంచి మీ తాలూకా వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఉంటే కనుక ఇవి దయచేసి అవైల్ చేసుకోగలని కోరుతున్నాం. అండ్ ముఖ్యంగా వాళ్ళు చాలామంది మహిళలు వచ్చారు కాబట్టి మహిళలకు ప్రత్యేకంగా ఏంజల్ అనే ఒక ప్రొడక్ట్ మా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేంటంటే దాంట్లో కూడా మనకు 3 వేరియంట్లు ఉన్నాయండి. 5,000 రూపాయలు మనం క్వార్టర్లీ అంటే 3 నెలలకు గాను 5,000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోగలిగితే 3 లక్షల రూపాయలు మీకు క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్ మీకు ఫ్రీగా లభిస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన శాలరీ ప్రొడక్ట్ లాగే ఏంజల్ ప్రొడక్ట్లో కూడా మీకు పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అంటే ప్రమాద బీమా ఉంటుంది. అదే కాకుండా లాకర్ ఆపరేషన్స్లో ప్లస్ లాకర్ దాంట్లో కూడా ఛార్జెస్లో కూడా మీకు కన్సెషన్ ఉంటుంది. తదితర ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఏమీ కూడా డబ్బులు నయా పైసా కూడా మీరు కట్టాల్సిన పని ఏం లేదు. ఓన్లీ ఏంటంటే మీరు అకౌంట్లో ఆ క్వార్టర్లీ యావరేజ్ బ్యాలెన్స్ అంటే 3 నెలలకు గాను ఆ యావరేజ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటే చాలు. ఇది 3 వేరియంట్లు ఉన్నాయండి యాక్చువల్గా. 5,000 రూపాయలు క్వార్టర్లీ యావరేజ్ బ్యాలెన్స్, 30,000 అండ్ 1,00,000 రూపాయలు, అంటే వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి. అది 3 లక్షల నుంచి 10 లక్షల వరకు మీకు ఫ్రీగా క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్ కేర్ మీకు అందరికీ లభిస్తుంది. దీనికి మళ్ళీ చెప్తున్నా, రూపాయి ఛార్జీ మీరు కట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇవన్నీ కూడా బ్యాంక్ భరిస్తుంది. ఓన్లీ మీరు అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కాకుండా రిటైర్మెంట్ దశ వచ్చేటప్పటికల్లా చాలా మంది అనుకుంటారు మాకేం ప్రొడక్ట్, జీవనధార అనే ప్రొడక్ట్ కూడా దాంట్లో రిటైర్ అయిపోయిన వ్యక్తులకు కూడా ఒక ప్రొడక్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. గౌరవనీయులైన జనరల్ మేనేజర్.